అయితే ఆ నకిలీ మల్లెపూలు, ప్లాస్టిక్ మల్లెపూలు లాంటి క్రైస్తవులను పక్కన పెట్టేద్దాం. Real believers who are born again, having the life of God in them, వాళ్ళ పరిస్థితి ఎట్లా ఉంటుందంటే హైయెస్ట్ ఐడియల్స్ ఉంటాయి వాళ్ళకు, ఉన్నతమైన ఆశయాలు, ఆదర్శాలు. బ్రతికితే నేను భూమి మీద బ్రతికితే పౌలులాగా బ్రతకాలి, మోషేలాగా, అబ్రహాములాగా, హనోకులాగా, ఏలియాలాగా బ్రతకాలి, దావీదులాగా అతడు నా ఇష్టానుసారుడైన మనుషుడని పేరు పొంది బ్రతకాలి, లేకుంటే అసలు నేను ఉండనే వద్దు అనే ఆశతో విశ్వాసయాత్ర ప్రారంభిస్తాడు. కానీ శరీరం ఆత్మకును ఆత్మ శరీరమునకును ఒకదానికొకటి విరోధముగా ఉన్నవి కనుక మీరు ఏది ఇష్టపడతారో దాన్ని చేయకుందురు అని చెప్పేశాడు కదా. గలతీ పత్రిక 5వ అధ్యాయములో ఆ మాట మనకు తేటగా పౌలు భక్తుడు రాసేశాడు. ఒక వర్డిక్ట్, స్టాండింగ్ జడ్జిమెంట్ ఇచ్చేశాడు. 17, 5:17, శరీరం ఆత్మకును ఆత్మ శరీరమునకును విరోధముగా అపేక్షించును.
శరీరం ఆత్మకును ఆత్మ శరీరమునకు విరోధంగా అపేక్షించును. ఇవి ఒకదానినొకటి వ్యతిరేకంగా ఉన్నవి కనుక
ఇవి ఒకదానికొకటి అగెయిన్స్ట్, వ్యతిరేకంగా ఉన్నవి కనుక,
మీరేమి చేయ నిశ్చయింతురో వాటిని చేయకుండా
అపోజ్ ఈచ్ అదర్, కనుక మీరేమి చెయ్య ఇచ్చయింతురో వాటిని చేయకూడదు.
చేయకుండా
ప్రార్థన చేసుకుందామంటే కుదరదు, సువార్త చెప్దామంటే కుదరదు, దేవుని కొరకు ఏదన్నా చేద్దామంటే కుదరదు. ఇష్టమైతే ఉంది, నేను చేయగోరుచున్న మేలును చేయక చేయగోరని కీడును చేయుచున్నా. ఇక ఈ ఫ్రస్ట్రేషన్లో నుండి వస్తుంది ఆ కేక. మన రోమా 7:24లో అనుకుంటా కదా ఉన్నటువంటి కేక ఏముంది చదవండి నేను. అయ్యో నేను ఎంత దౌర్భాగ్యుడను, ఇట్టి మరణమునకు లోనైన శరీరము నుండి నన్ను ఎవడు విడిపించు.
నన్ను ఎవడు విడిపించు విడిపించు.
అయ్యో నేను ఎంత దౌర్భాగ్యుడు. రక్షణ పొందకముందు నేను మహాపాపిని అన్నది అది వేరు. రక్షణ పొంది పరిశుద్ధాత్మను పొందినాక ప్రతి విశ్వాసి కేక పెడతా, అయ్యో నేనెంత దౌర్భాగ్యుడు. అప్పుడు సైతాన్ ఎంటర్ అవుతాడు. మరి నువ్వెట్లా పరలోకానికి వెళ్తావు బాబు? ఏదో పరలోకము నా దేశం అని పాటలు పాడుతున్నావు, జీవ కిరీటం నీతి కిరీటం అంటున్నావు. పిచ్చోడా, అదంతా నీ భ్రమ. ఏం రక్షణ నువ్వు పొందింది? నువ్వేం కోరుకుంటున్నావు అది చేయలేకపోతున్నావు. దేవుడు పరిశుద్ధుడు, ఆయన దుష్టత్వమును చూచి సహింపలేనంత నిష్కళంకమైన దృష్టి కలిగిన వాడు, అతి పరిశుద్ధుడు. కెరూబులు సెరాఫులే ఆయన ముందు, సెరాఫులు మహాదూతలే ముఖం కప్పుకుంటున్నారు ఆయన్ని చూసే ధైర్యం లేక. నువ్వెంత?
నీ పరిస్థితి ఏంటి అసలు? ప్రాక్టికల్గా నిన్ను చూస్తే దేవునికి అసహ్యం ఏర్పడదా? నువ్వు దేవునికి నువ్వు ఇష్టం లేదు, దేవుడు నిన్ను ఇష్టపడడం లేదు అని కన్విన్స్ చేసేస్తాడు. అప్పుడు అతిపెద్ద శోధనలో పడిపోతాడు విశ్వాసి. దేవునికి నేను ఇష్టం లేదనుకునేది భయంకరమైన విషయం. గాడ్ హేట్స్ మీ అనగానే మనకు ఇంకా జీవితానికి అసలు అర్థమే కనిపించదు, ఒక గోల్ ఉండదు, జీవితానికి ఒక గురి, బ్రతకడానికి ఒక కారణమే ఉండదు. అది నరకముతో సమానమైనటువంటి మనోవేదన. నన్ను కూడా ఆ వేదనలోకి నడిపించాడు సాతాను. I know the pain of that temptation. ఆ శోధన యొక్క బాధ ఏంటో నాకు అనుభవంలో నాకు తెలుసు, ఎక్స్పీరియన్స్లో. అలాంటి భయంకరమైన శోధనలో దేవుడు నన్ను ఎలా లేవనెత్తాడంటే ఈ 139వ కీర్తన ద్వారా లేవనెత్తాడు. ఇక్కడ 16వ వచనంలో ఏమంటాడంటే, నియమించబడిన దినములలో ఒక్కటైనా జరగకముందే నా దినములన్నీ నీ గ్రంథములో లిఖితములా. మనలో ఏదైనా ఒక తొట్రుపాటును చూసి మనం షాక్ తింటాం, ఇదేంట్రా బాబు, ఇంత బైబిల్ చదివి, ఇన్ని ప్రసంగాలు చేసి, ఇన్ని పాటలు పాడి, ఇన్ని ఆత్మలను నడిపించి నాలో ఈ బలహీనత ఎలా వచ్చింది, అసలు ఈ తలంపు ఎలా వచ్చింది అని మనల్ని చూసి మనం షాక్ తింటాం. అని యేసయ్య నాకు చెప్పాడు, my son, about your faults you may be shocked, but I'm never shocked. I knew this before the foundation of the earth. నువ్వు పుట్టకముందు, ఈ భూమి పుట్టకముందు నాకు తెలుసు. आज का दिन तुम्हारी जिंदगी में ये कमजोरी होगा, ये मुझे पहले से मालूम था। This day you will undergo this weakness. I knew this before the foundation of the earth. నీ దినములన్నీ నా గ్రంథములో రాయబడ్డవి. ఈ దినము కూడా రాయబడింది, ఈ దినచర్య కూడా నీ దినచర్య రాయబడింది. నీ దినచర్యను నా గ్రంథములో రాస్తూనే నీ పేరు నా జీవ గ్రంథంలో రాశాను అని దేవుడు మాట్లాడాడు. This has no effect on my status before God.
ఎంత వండర్ఫుల్ గాడ్ మనకున్నటువంటి దేవుడు, ఎంత అద్భుతకరుడు. మన బలహీనతలు, మనలోని బలము, మన శక్తి, మన శక్తిహీనత, మన ఆశయాలు, మన చేతగానితనం అన్నీ ఎరిగి గ్రంథంలో రాస్తూ, still I want him in eternity with me, నిత్యత్వములో నాకితడు కావాలని ప్రేమతో మన పేరు జీవ గ్రంథములో రాసేశారు. యెహోషువ కమలాకర్ గారు ఒక పాటను పాపులర్ చేశారు. ఆశైతే ఉంది నాలో అందుకోలేకున్నాను, నా చేయి పట్టుకో నా రక్షకా, నా చెయ్యి పట్టుకో నా యేసయ్యా. ఆశ అయితే ఉంది కానీ అందుకోలేకున్నాను. అది ఎవ్రీ వన్స్ ఫేవరెట్ ఈ సాంగ్. తెలుగు భాష తెలిసిన ప్రతి ఒక్కడు ఈ పాట హృదయపూర్వకంగా పాడుకొని, నువ్వు డోలక్ నేర్చుకుంటున్నావా? నేర్చుకుంటావా? చూడు, ప్రవర్తన ప్రవచించాను, నీకు తెలియకుండానే ఇటు ఇటు అంటున్నావు నువ్వు. అయ్యా అవునా? అది ఆయన పాపులర్ చేసినందుకు అందరూ యెహోషువ కమలాకర్ అని అనుకుంటున్నారు, కానీ ఆయనే చెప్పాడు, నేను రాయలేదు బాబు, నేను పాడానంటే అని ఆయనే చెప్పాడు. సో ఇది ఎవ్రీ వన్స్ సాంగ్. కొన్ని పాటలు ఎట్లుంటాయంటే ఎవరు పాడుకున్నా ఇది నా సాక్ష్యమే అన్నట్టు అనిపిస్తుంది. నడిపించిన ఒకటి, ఎవరు పాడినా ఇది నా టెస్టిమనీ అనిపిస్తుంది. అలాగే ఎరుగని రీతిగా అట్లాంటి అద్భుతమైన పాట. ప్రతి ఒక్కరికి ఈ అనుభవం ఉన్నది. దాన్ని వాడుకొని సాతాను మనల్ని డిప్రెషన్లోకి తీసుకెళ్తాడు. వాడికి అవకాశం మనం ఇవ్వద్దు. 139వ కీర్తనలో అంటాడు, అరే నీకు అన్నీ తెలుసు, అన్నీ తెలుసు. దీని మీద అర్నెస్ట్ మాల్, పాకిస్తాన్కే దావూద్ అని పిలుచుకున్న ఒక శ్రేష్ఠ భక్తుడు, ఆయన ఒక పాట రాశారు. ఆ పాట ఇంటర్నెట్లో ఉంది. ఖుదాయా తేరే రూహతో మై భలా నసికే కిధర్ జాము, నీ సన్నిధి నుండి నేను ఎక్కడి నుంచి వెళ్ళిపోతాను అనేది ఆ పాట. ఎక్సలెంట్ పాట. విన్నారా చెల్లెమ్మ మీరు ఆ పాట విన్నారా? You must listen, you will enjoy it like anything. యాక్చువల్గా నేను ఏమి దాచగలను అనే పాట నేను రాయడానికి ఎర్నెస్ట్ మాల్ గారి పాటనే స్ఫూర్తి నాకు. ఇటువంటి పాట తెలుగులో కూడా ఉండాలి, ఇది నా పాట కూడా అని ఆ పాట రాశాను. అమెరికాలో ఉన్నప్పుడు రాశాను.
ఆయన అంటే నేను ఎక్కడికి పోయినా నువ్వు నాతోనే ఉన్నావు. తలంపు నా మనసులో పుట్టకముందే నీవు గ్రహించుచున్నావు. మాట నా నాలుకకు రాకముందే నువ్వు దాన్ని పూర్తిగా గ్రహించుచున్నావు. తలంపులు, మాటలు, నా చర్యలు, నేను కూర్చుండట నీకు తెలుసు, నేను లేచుట నీకు తెలుసు, నేను పరుండుట నీకు తెలుసు, నేను ఎల్లప్పుడూ నీ దగ్గరే ఉన్నాను. పారిపోదామని పోయినా సరే. ఒక విచిత్రమైన విషయం చెప్పి ముగిస్తాను. నీ వద్ద నుండి ఎక్కడికి పారిపోగలను అని 139వ కీర్తనలో అంటాడు. ఉదయకాల ధ్యానం ఎక్కువ సుదీర్ఘంగా ఉండడం భావ్యం కాదు. ఒక చిన్న హింట్ ఇచ్చి ముగిస్తాను. నేను ఎక్కడికి పారిపోగలను అని 139వ కీర్తనలో అంటాడు. దీనికి కాంట్రాస్ట్లో యోనా యెహోవా సన్నిధి నుండి నేను పారిపోవచ్చున్నాను అని చెప్తాడు. యోనా అనుభవం ఏంటంటే దేవుని సన్నిధి నుండి నేను పారిపోతున్నా. దావీదు ఏమంటాడంటే నేను ట్రై చేసినా పారిపోలేకపోతున్నా. ఇది కాంట్రాస్ట్. ఎందుకంటే హృదయములో దేవుని చిత్తము జరిగించాలి అనే స్థిర తీర్మానం ఉన్నవాడు, వాడికి చేత కాకపోయినా, దేవుని చిత్తం వాడు నెరవేర్చలేకపోయినా, పడుతూ లేస్తున్నా వాడిని దేవుని ఆత్మ వెంబడిస్తూనే ఉంటాడు. వాడు ఎక్కడికి పాతాళానికి పోయినా ఆకాశానికి ఎక్కినా దేవుని ఆత్మ వెంబడిస్తూనే ఉంటుంది. He cannot flee, run away from the spirit of God. దేవుని చిత్తము చేద్దామనే తీర్మానం లేనోడు, వాడు చర్చిలోనే 1000 మందిలో మధ్యలో కూర్చున్నా సరే వాడు దేవుని సన్నిధిలో లేడు. సంఘారాధనలో భక్తుల సమాజంలో ఉన్నాడు, but he's not in the presence of God. పారిపోయాడు. కనుక దేవుని సన్నిధి అనేది విచిత్రమైనది. అది మన హృదయ తీర్మానమును బట్టి మనతో ఉండటమో లేక మనల్ని వదిలేయడమో జరుగుతుంది. దేవుడు వద్దన్న పని చేద్దామనే ఒక తీర్మానం వస్తే మనకు సన్నిధి ఉండదు. కానీ దేవుని చిత్తము జరిగిద్దామనే తీర్మానాన్ని మనం వదలకుండా ఉంటే మనం పడ్డా లేసినా ఆయన మనతోనే ఉంటాడు. దేవుని స్తోత్రం కలుగును గాక. అంత అద్భుతకరమైన దేవుడు మన దేవుడు. కాబట్టి ఒకసారి అడిగాడు దేవుడు, my son, are you shocked about your weakness? Yes Lord, because I thought I was a great man, intelligent man, చాలా గొప్పవాడిని, బలవంతుణ్ణి, శక్తి సంపన్నుణ్ణి. నాకు చిన్నప్పుడు చాలా గర్వం, నాకు కుచ్ భీ కర్ సక్తా హూం, అరే నేను వేరు అందరు వేరు అని చాలా ఈగో ఉండే నాకు. It's a fact.
ఇంత మహానుభావుడు నేను ఇట్లా తుష్మని మళ్ళీ ఇట్లా జారిపోయాను, ఎలాగ దేవునికి ఇష్టం లేని పని చేశాను అని ఆశ్చర్యపోయాడు. యేసయ్య దిగొచ్చాడు. కుమారుడు, నువ్వు ఆశ్చర్యపడ్డావా అంటే, అవును ప్రభువా అంటే, నేను ఆశ్చర్యపడలేదన్నా. ఎందుకు ఆశ్చర్యపడలేదు ప్రభు అంటే, నువ్వు గొప్పడు అని నువ్వు అనుకున్నావు కానీ నేను అనుకోలేదురా అన్నాడు. నువ్వు పెద్ద మహానుభావుడు అని నువ్వు అనుకున్నావు, నేను అనుకో. మరి ఏమనుకున్నావు తండ్రి అంటే, 103వ కీర్తన చదవలేదా? మనము మట్టి వారమని ఆయన జ్ఞాపకము చేసుకొనుచున్నాడు. I remember that you are only dust. I don't expect great things from you. మట్టి నుంచి ఏం గొప్ప సంగతులు ఎదురు చూస్తావు రా, నువ్వు మట్టి ముద్దవు, నువ్వు గొప్పవాడు అనే భ్రమలో బ్రతికావు కనుక ఇప్పుడు నువ్వు షాక్ తిన్నావు. అరే వీడు ఆఫ్టర్ ఆల్ కాడని మొదటి నుంచి అనుకున్నా కనుక నువ్వు పడ్డా లేచినా నేనేం ఆశ్చర్యపడలేదు. వీటన్నిటిని మూటగట్టి సిలువలో నేను నా మీద నేను మోపుకున్నాను అని ప్రభు మాట్లాడితే, అప్పుడు యేసయ్య తప్ప నాకు ఇంకొక ఆధారము లేదు. ఆయనే నా నీతికి ఆధారము, ఆయనే నా రక్షణకు ఆధారం, నాకు క్షేమాధారం అని ఒక గొప్ప గ్రహింపు, ప్రత్యక్షత నాకు కలిగింది. కనుక ఎప్పుడైనా నేను మంచోడిని కాదు, ఇవాళ నేను అనుకున్నట్టుగా దేవుని కొరకు బ్రతకలేదు, నేను కోరుకున్నట్లుగా దేవుని కొరకు నేను జీవించలేకపోయాను అని బాధ కలిగినప్పుడు నేను ఈ వచనం జ్ఞాపకం చేసుకుంటా. ఇలా బాధపడుతున్నాననే ఒక దినం ఉన్నదని కూడా దేవుడు ముందే తన గ్రంథంలో రాసేశాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈ విషయము తెలిసి కూడా ఆయన నన్ను రక్షించాడు, సేవకు పిలిచాడు, అభిషేకించాడు, కృపావరములు ఇచ్చాడు, నా ద్వారా అనేక మందిని రక్షించాడు, సంఘాలు కట్టాడు, గ్రంథాలు రాయించాడు, అనేక సత్యాలు మర్మాలు బయలుపరిచాడు. All this he has done knowing fully well that I'm not worthy, I'm not worthy. నేను యోగ్యుని కానని తెలిసి ఇవన్నీ చేశాడు. ఎందుకు చేశాడు? ఎవడైనా దొంగ అని తెలిసినాక ఇంట్లో పనికి పెట్టుకుంటాము? దేవుడు పెట్టుకున్నాడు. ఎందుకు పెట్టుకున్నాడంటే, నువ్వు దొంగ అయితే కూడా నేను నిన్ను క్షమించగలను, కాపాడగలను, వాడుకోగలనని నా కృప మీద నాకు నమ్మకం ఉందిరా. అందుకని మిమ్మల్ని అందరినీ నేను కోరుకున్నాను. దేవుడు కోరుకున్న వ్యక్తులం మనం. ఆయన కోరుకోవడానికి ఒకటే ఒక్క కారణం, ఏం లేదు, శిలువ రక్తాన్ని మనం ఆశ్రయించాము.
అదే నా కృపను ఆశ్రయించావు కనుక, నా రక్తమును ఆశ్రయించావు కనుక ఇక మిగతాదంతా నేనే చూసుకుంటాను, వచ్చేసేయమన్నాడు. దేవుని స్తోత్రం కలుగును గాక. అందుకే యేసుక్రీస్తు దేవుడుగా కలిగిన జనులు ధన్యులు. దేవుని స్తోత్రం. ఇంకా అన్నీ చూసుకుంటాడు. ఇప్పుడు అరుణన్నకు కొంచెం ఆరోగ్యం బాగలేదు, ఇది కూడా ఆయన రాశాడు. బాగలేకున్నా కారు తోలుకొని వస్తాడు, అది కూడా రాశాడు. రమేష్ కారులో కూర్చున్నాడు కూడా ఆయన ఉన్న పరిస్థితుల్లో కొంచెం రిస్కే, ఎందుకంటే ఈ కుదుపులు గిదుపులు అయితే ఈ రోడ్ అయితే బాగుంది లేండి కొంచెం, మొన్న నేను వచ్చాను కదా, కానీ ఆ గతుకుల రోడ్డు మీద అయితే అస్సలు అడ్వైజబుల్ కాదు. అయితే ఇవన్నీ కూడా కొన్ని తప్పనిసరి పరిస్థితుల్లో మనం రిస్క్ చేస్తాం. ఆయన్ని రాస్తాడు, ఆయన రాసి దానికి కావలసిన కృప ఇస్తుంటాడు. ఏ రోజుకి ఎంత కృప కావాలో, నేను బ్రతుకు దినములన్నిటిలోనూ కృపాక్షేమములే నన్ను అంటాడు. దేవునికి స్తోత్రం. అలాగా దేవుడు గొప్ప దేవుడు. నేను నాకన్నా బలవంతుడు లేని నేను సూర్యాపేట దాకా, నకిరేకల్ దాకా, ఇటు జహీరాబాద్ వరకు, సిద్దిపేట వరకు సైకిల్ తొక్కి సేవ చేశాను. మంచి బలం, 2 బిర్యానీలు తిన్నోడిని, 8-10 చపాతీలు మా బ్రేక్ఫాస్ట్, అటువంటి బలవంతుడు. ఎన్నెన్నో నేను సాధించిన ఘనకార్యాలు ఉన్నాయి అనుకుంటే నాకేమో ఈ అనారోగ్యం వచ్చింది. అనారోగ్యం దాని పేరు చెప్పడం నాకు ఇష్టం లేదు, ఎందుకంటే అది సంతోషిస్తుంది, నన్ను తలుచుకున్నాడు కనుక I don't want to make that fellow happy. అనారోగ్యం ఇది కూడా దేవుడు రాసి పెట్టాడు. ఫలానా రోజు రంజిత్ ఓఫీర్లో ఈ అనారోగ్యం సంభవిస్తుంది, ఫలానా రోజు ట్రీట్మెంట్ అవుతుంది, ఫలానా రోజు వాడు కోలుకుంటాడు, ఫలానా రోజు ఈ ప్రసంగం, ఎవ్రీథింగ్ he recorded. కాబట్టి మనకు సంభవించే శారీరక బలహీనతలు, వ్యాధులు, ఆధ్యాత్మిక జీవిత యాత్రలో తొట్రుపాటు, మన ఆర్థిక ఇబ్బందులు, దేనిని గూర్చి కూడా మనం ఆశ్చర్యపడనక్కర్లేదు. ఇదంతా దేవుడు ముందు రాసి పెట్టిన ప్రకారమే జరుగుతుంది. దానికి తగిన కృపను దేవుడు మన కొరకు స్టోర్లో ఉంచి టైంకు విడుదల చేస్తూనే మనల్ని నడిపిస్తూ ఉన్నాడు. దేవుని స్తోత్రం కలుగును గాక. ఈరోజు మనల్ని బ్రతికించాడంటే ఈ రోజుకు కావలసిన కృప మనకి ఇస్తాడు ఆయన. దేవుని స్తోత్రం కలుగును గాక. అలాగా ఎప్పుడు డిప్రెషన్లోకి వెళ్ళొద్దు. దేవుడు నన్ను వదిలేశాడని ఎప్పుడు అనొద్దు. అందుకే అన్న మీకు అట్లా అనుమానం వస్తుంది కాబట్టి నేను విడువను ఎడబాయనని అన్నిసార్లు బైబిల్లో రాశాడు. దేవుని స్తోత్రం కలుగును గాక. దేవుణ్ణి అడిగాను, ఊరికి ఎందుకు రాస్తావు ప్రభు అట్లా, విడువను ఎడబాయను, విడువను ఎడబాయను ఎందుకు రాస్తా అంటే ఆయన చెప్పారు, ఎందుకంటే నేను విడిచానని మీరు అనుకుంటారు కాబట్టి అని చెప్పారు.
ఆ డౌటే మనకు రాకపోతే అది రాయడు ఆయన. అయిపోయింది, దేవుడు నన్ను వదిలేశాడు, దేవుడికి నేను ఇష్టం లేదు. నా దగ్గర కొన్ని వేల మంది వచ్చారు ఇదే కేసు పట్టుకొని, ఇదే ఫీలింగ్. అయ్యారు దేవునికి నేను ఇష్టమా, దేవుడు వదిలేశాడు కదా నన్ను. అరే ఏమి తుమ్మితే ఊడిపోయే ముక్కు లాంటిది ఆ రక్షణ? పీకినా రాదు, తుమ్మితే ఊడిపోవడం కాదు. దేవుడు వదిలే ప్రసక్తి లేదు. ఇలాంటి డౌట్ మీకు వస్తుంది కాబట్టే బైబిల్లో రాశాడు, యుగ సమాప్తి పర్యంతము సదాకాలము నేను మీకు తోడై ఉంటాను. మన బలహీనతలు మరి ఆయన ఎట్లా తీసుకుంటాడంటే, ఇప్పుడు కొత్తగా తెలిసింది ఏమి లేదు. నువ్వు పుట్టక ముందు, మీ అమ్మ పుట్టక ముందు, మీ నాన్న పుట్టక ముందు, మీ తాత పుట్టక ముందు, భూమి పుట్టక ముందు ఈ బలహీనత ఆయనకు ముందే తెలుసు. తెలిసి నిన్ను రక్షించాడు. తెలియక రక్షించలే, తెలియక రక్షించలే. కనుక దేవుడు వదిలే ప్రసక్తి లేదు. దేవుడు వదిలేయడం అనుకొని మనం వదిలేయడం ఉంటుంది. <laughs> దేవుడు వదిలేయడం అనుకొని మనం వదిలేదా, ఎందుకులే ప్రార్థన, ఎందుకులే గుడి అనుకొని మనం భ్రష్టు పట్టిపోతాం. దేవుని ప్రేమను మనము నమ్మాలి. దేవుని ప్రేమను మనం ఎప్పుడు ఆశ్రయించాలి. అసలు ఆయన మార్పు చెందని వాడు గనుకనే ఇశ్రాయేలీయులారా మీరు ఇంకా లయము కాలేదంటాడు మలాకి గ్రంథంలో. కనుక నా దేవుడు నన్ను విడువడు ఎడబాయడని అనుదినము ఉదయమే ప్రాతకాలమే స్మరించి ధ్యానించి స్తుతించి దినాన్ని మొదలు పెడితే బ్రతుకంతా జయ జీవితమే ఉంటుంది మనకు. దేవుడి మాటలు మన వినికిడిలో ఆశీర్వదించిన చిన్న మాట ప్రార్థన.